రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరికి నిరసనగా మహబూబాబాద్లో DSFI ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రైతులకు యూరియా సరఫరా చేయాలంటూ ఆందోళన చేశారు. DSFI వ్యవస్థాపక అధ్యక్షుడు వివేక్ యూరియా పట్ల మోడీ ప్రభుత్వం మొండి వైఖరి ఖండిస్తున్నామన్నారు. రైతులకు సకాలంలో యూరియా అందజేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలను తిప్పికొడతామన్నారు.
చూస్తా ఉన్నా మహబూబాబాద్ జిల్లాలో యూరియా కొరత ఏ విధంగా ఉన్నదో, ఈ యూరియా కొరత ఏ విధంగా ఉన్నది అని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు చేస్తా ఉంది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేస్తా ఉంది. వీళ్ళ నేనా నేనా నువ్వా అన్న మధ్యలో రైతులు సర్వనాశనం, పూర్తిగా అలా పంటలు మొత్తం నాశనం అయిపోయే విధంగా పోతా ఉన్నాయి. ఇప్పటికైనా వెంటనే జేపీ నడ్డా గారు చొరవ తీసుకొని తెలంగాణకి రావాల్సినటువంటి యూరియాని ఇమీడియట్ గా రిలీజ్ చేసి, మేము అడుగుతా ఉన్నాం, ఇక్కడ నుంచి స్ట్రాంగ్ గా ప్రశ్నిస్తా ఉన్నాం జేపీ నడ్డాని, ఏం తెలంగాణ ప్రజలంటే మీకు అంత చులకనా అని చెప్పి అడుగుతా ఉన్నాం. పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రాలలోనేమో వారం ముందే మీకు కావాల్సిన కోటాలు పోతాయి, మరి తెలంగాణకి ఎందుకు రావు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇక్కడ నుంచి దాటిన తర్వాతనే అంత దూరం పోవాలా? మరి ఆ ట్రైన్లు సికింద్రాబాద్ లో కానివ్వండి వేరే ఎందుకు ఆగట్లేదు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నా జేపీ నడ్డా గారిని. ఇప్పటికైనా ఇమీడియట్ గా జేపీ నడ్డా గారు కానివ్వండి, కేంద్ర అగ్రికల్చర్ మినిస్టర్ కానివ్వండి, ఇమీడియట్ గా స్పందించి తెలంగాణకు రావాల్సిన కోటా కంటే ఇంకా ఒక 5,000 మెట్రిక్ టన్నులు అధికంగా ఇచ్చి మా తెలంగాణ రైతులను వెంటనే ఆదుకోవాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇమీడియట్ గా కోఆర్డినేట్ చేస్తూ కేంద్ర ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు ఎక్కడికి వస్తా ఉంది, ఎంత మేరకు వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది, ఎంత మేరకు వాళ్ళకి, ఎందుకంటే క్రాప్ పెరిగిన కొద్దీ యూరియా కూడా డిఏపి కూడా రిక్వైర్మెంట్ పెరుగుతూ ఉంటది. దానికి అంచనా ప్రకారంగా పెరుగుతూ మెట్రిక్స్ ఎన్ని పెరుగుతూ ఉన్నాయని చూసుకుంటూ ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మీరందరూ కూడా ప్రయత్నాలు చేసి ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇదే విధంగా బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రైతులపై ఇంకా ఈ విధంగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ బీజేపీ హెడ్ ఆఫీస్ ని మేము ముట్టడిస్తాం.